విలేకరులందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన విలేకరులందరికీ కూడా నా నమస్కారం. నా పేరు షేక్ ఖాదర్ బాషా, డిస్టిక్ ASA జిల్లా అధ్యక్షుడిని. మా అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థుల సమస్యల మీద పోరాడుతుంది. మా జిల్లా సెక్రటరీ గారు నాని గారు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు సర్దార్ షఫీ హరన్ గారు, అలాగే రాష్ట్ర సెక్రటరీ గారు చరణ్ గారు. మరియు ఇవాళ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ చాలా విద్యా సంస్థల్లో మౌలిక సదుపాయాలు లేవు. మరియు ఫీజులు, పుస్తకాల ఫీజులు కానివ్వండి, అధికంగా వసూలు చేయడం వల్ల ఆ విద్యార్థులు బాధలు పడుతూ ఉన్నారు, తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. కొన్ని కళాశాలల్లో అయితే సర్టిఫికేట్స్ కూడా ఇవ్వటం లేదు. వీటి మీద బలంగా ASA పోరాడుతుంది. ఇంతకుముందు మేమంతా కూడా పోరాటం చేశాం. ఇంకొకటి ఏమిటంటే నెల్లూరు జిల్లాలోనే విస్తృతంగా మేము పోరాడతాం. టీసీల కోసం కూడా డబ్బులు అడిగే పరిస్థితి ఉంది. వాటి మీద కూడా పోరాడాం, భవిష్యత్తులో కూడా పోరాడతాం. అందరికీ ధన్యవాదాలు.